నిరుడి కన్నా ఎక్కువ అప్పు ఈ ఏడాది యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్ల అప్పు చేస్తున్నంట.
అంతా తప్పు రాసిర్రు
ఇప్పుడు ఇందులో అప్పులో వ్యవహారం మంచిగా ఉంటుంది చూడు నువ్వు. మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నెలకు మీ
బడ్జెట్లో. అసలు బడ్జెట్లో ఆయన తప్పు చెప్పినట్టున్నాడు భట్టి గారు. వీళ్ళు అప్లై అయ్యారా నువ్వు అన్ని అప్పులు అని చదువుతావు సరే అప్పులు లేరాళ్ళు సంపద సృష్టిస్తారు, ఇవన్నీ కోతలు పెడతారు ఎట్లాగూ, వీటి పైసలతో చదువుతారు.
అప్పులు చేయరా ఇల్లు, మరి ఎటు పోతాయి?
భట్టి గారు ఏదో లెక్కల కోసం ఉండాలని రాసినట్టున్నారు పాపం.
అంతే. కానీ మన ముఖ్యమంత్రి ఏమన్నాడు, ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల వడ్డీ కడుతున్నాం అన్నాడు.
వడ్డీ కట్టి ఓన్లీ వడ్డీ
ఆ ఇందులో బడ్జెట్లో ఏం చెప్పారు, ఎంత ఎంత కడుతున్నాం అని చెప్పారు బడ్జెట్లో?
ఎంత పదిహేడు వేల ఇంత చెప్పట్లేదు
పోయిన సంవ మొత్తం పద్నాలుగు వేల కోట్లు ప్రతి సంవత్సరానికి మేము కట్టేటువంటి పద్నాలుగు వేల పదిహేను వేల కోట్లు మొత్తం లెక్క.
లెక్క మొత్తం వచ్చేది.
ఈయన చెప్పిండు ఏడాది ఒక నెలకి ఏడు వేల కోట్లు కడుతున్నాం అని రేవంత్ రెడ్డి చెప్తాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఏమో ఏడా ఏడాదికి అంటే నెలకు ఏడు వేల కోట్లు అంటే ఏడాదికి ఎంత అవుతుంది, అదొక డెబ్బై దగ్గర దగ్గర ఎనభై వేల కోట్లు, ఎనభై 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 ఐదు వేల కోట్లు అవుతుంది. ఎనభై ఐదు వేల కోట్లు మేము మిత్తే కడుతున్నాం అని చెప్పేసి ఆయన చెప్తుండు. మరి నువ్వు చెప్పిన లెక్క ప్రకారం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎనభై ఐదు వేల కోట్లు అంటే మనం తెచ్చే అప్పు మొత్తం మితికి సరిపోదు కదా.
సరిపోదు.
ఆ యాభై ఏడు వేల కోట్లు అప్పు తెస్తున్నాం అని చెప్తా ఉన్నాడు. యాభై ఏడు వేల కోట్లు కాదు, మీరు చూడండి ఈ ఈ బడ్జెట్ లో పెట్టిన దానికంటే దగ్గర దగ్గర ఇది నాకు తెలిసి లక్ష కోట్లకు అవుతుంది. ఇప్పటికే ముప్పై ముప్పై ఎన్ని ఎన్ని వేల కోట్లు అయింది, ముప్పై రెండు వేల ముప్పై ఎనిమిది వేల
ముప్పై మూడు వేల చిల్లర అయింది.
ముప్పై మూడు వేల నూట పద్దెనిమిది కోట్లు ఎంతో అయింది అప్పు ఇప్పటికే. ఈయన వచ్చినటువంటి ఈ ఆరు ఏడు నెలలు అయిపోయి ఎనిమిదో నెలలు నడుస్తుంది. ఇప్పటికీ ఉన్నటువంటి అప్పు ముప్పై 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 అటు ఇటు ముప్పై మూడు వేల కోట్ల దాకా ఖర్చు పెట్టిండు, అప్పు పెట్టిండు.
అది ఇక పెరుగుతాను ఇప్పుడు. అది ఒకటే కాదు, అది నెల నెల వస్తూ ఉంటుంది. అప్పు ఇవ్వాలి, ఈ నెల తెచ్చిండు తీసి పెట్టిండు కాదు, వారానికి ఒకసారి నెలకు ఒకసారి.
ఆహా, ఇదేంది కథ? హలో, ఏపీ రుణం మాఫ్ అయిందంట.
ఏంది
ఏపీ రుణం మాఫు, అంతర్రాష్ట్ర సర్దుబాట్లు సున్నానేట. అంటే ఏపీ రుణం మాఫీ అంటే ఏంది, మనకు రావాల్సిన పైసలు రావాలి వాళ్ళ నుంచి, అది మాఫీ చేసేసిండా ఇప్పుడు?
అంతే కావచ్చు. మాఫీ చేసాడు మొన్న కూర్చుంది అందుకే కావచ్చు. మరి ఇద్దరు ఆడ కూర్చురుగా, ఆ మినిట్స్ ఏం బయటికి రాలేదంటే మరి అదే ఉంటుంది.
వామ్మోనే
మీ ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా మీటింగ్ పెడితే ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ మీటింగ్ అయినా మినిట్స్ అని ఒకటి రాస్తారు. అంటే ఎవరేం మాట్లాడిర్రు ఏం చెప్పారు అని లెక్క రాస్తారు, ఒక పేపర్ మీద రాసి దాన్ని అఫీషియల్ రికార్డ్స్లో పెడతారు, ఈ మీటింగ్ జరిగింది అని చెప్పి ఆ డీటెయిల్స్ అన్నీ అలా రాస్తారు మినిట్స్లో.
అన్న లైవ్లో ఉన్నా చేస్తాను నేను రెండు నిమిషాలు.
బట్ ఇప్పుడు వీళ్ళు ఆరు తారీఖు నాడు కలుస్తారు, జూలై ఆరు తారీఖు. ఇప్పటి వరకు అసలు ఆ మీటింగ్లో ఏం మాట్లాడారు కూడా బయటికి రాలేరు. ప్రెస్ మీట్లో వాళ్ళు వచ్చి ఏదో వారం రోజులు అవుతుంది అని చెప్పిపోయారు. ఇప్పటి వరకు ఒక మీటింగ్ జరగదు, ఇప్పటి వరకు ఆ మినిట్స్లో ఏముందో కూడా తెలియదు.
తెలియదు. ఇక ఇక్కడ ఇదంతా అయిపోయి ఇదంతా అయిపోయినాక ఒక కథ.
మొత్తం మొత్తం నలభై మూడు నలభై మూడు వేల కోట్లే అప్పు, నలభై మూడు వేల నలభై మూడు వేల నూట పద్దెనిమిది కోట్లు ఇప్పటివరకు తెచ్చిన అప్పు.
ఏంటిది ఇప్పుడు ఇప్పటిదాకా వచ్చింది నలభై మూడు వేల
నూట పద్దెనిమిది
అంటే ఇప్పుడు స్టేట్ బ్యాంకులు కాకుండా మిగతా హడ్కో నుంచి తెచ్చినాయి ఇవన్నీ కలుపుకుంటే అన్ని కలుపుకుంటే నలభై మూడు వేల ఎన్ని నూట పద్దెనిమిది కోట్లు.
అన్ని కలుపుకొని నూట పద్దెనిమిది
ఏడు నెలల్లోనే నలభై మూడు వేల నూట పద్దెనిమిది కోట్లు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు.
ఓన్లీ స్టేట్ బాండ్లు అదే ముప్పై ఐదు వేలు చిల్లర
ఆ మరి ఈ ఈ బడ్జెట్ లో ఈ సంవత్సరం చేసేటువంటి అప్పు యాభై వేల కోట్లు అంటే మనం ఎట్లా నమ్ముతాం చెప్పు? దగ్గర దగ్గర లక్ష కోట్లు వేయాలి ఈ లెక్క ప్రకారం చూసుకుంటే.
ఈజీగా చేయాలి.
లక్ష కోట్లు అప్పు చేయాలి. అంటే ఈయన కేసీఆర్ మొత్తం పదేళ్ళు వెళ్ళి నాలుగున్నర లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక ఏడాదిలోనే దాదాపు లక్ష లక్షన్నర కోట్లు అప్పు చేసేటువంటి అవకాశం కనపడుతుంది.
ఈయన ఒక ఏడాదిలోనే ఈజీగా చేస్తాడు.
ఈ టర్మ్ అయిపోయేసరికి ఈజీగా తెలంగాణ స్టేట్ అప్పు పది పదకొండు లక్షలు ఉంటుంది. చేసిన పని మాత్రం పది రూపాయల మందం కూడా కనపడదు. ఏడా ఇది అర్థమైపోతా ఉంది. ఇక మొత్తం బడ్జెట్ చూసుకుంటే ఇక్కడ చూడు, బడ్జెట్ లో మంచి చిత్ర విచిత్రాలు ఉంటాయి. రెండు రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల మొత్తం మన స్టేట్ బడ్జెట్.
టోటల్ బడ్జెట్
ఇందులో మూలధనం వచ్చేసి ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. ఇది పక్కన పెడదాం. పన్ను ఆదాయం నుంచి వచ్చేటువంటి పైసలు ఎన్ని అయ్యా అంటే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పద్ నూట ఎనభై ఒక కోట్లు.
నూట ఎనభై ఒక్క కోట్లు
అంటే ఇదేంటి తెలుసా, ఇది మొత్తం బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు అయితే అందులో పెద్ద సగము మనం కట్టేటువంటి పైసలు.
మనమే మనం కట్టేటి
అంటే పైసలు అంటే ఏంటివి? ఇప్పుడు మనం ఫోన్ కొన్నా ట్యాక్స్ కడతాం చూసినావా, భూమి కొన్నా రిజిస్ట్రేషన్ ట్యాక్స్లు కడతాం చూసినావా. సో ఇట్లా మనం ఏం కొనుక్కున్నా కట్టేటువంటి పన్ను నుంచి వసూలు చేసేటువంటి డబ్బులు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు వసూలు చేసి మేము బడ్జెట్లో ఖర్చు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక దాంతో పాటు పన్నుయేతర ఆదాయం, పన్నుయేతర ఆదాయం అంటే మనం కరెంటు వాడుకుంటాము, ఇట్లాంటి ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం ఉంటుంది కదా, ఆ ఆదాయము ముప్పై ఐదు వేల రెండు వందల ఎనిమిది కోట్లు.
బిల్లులు కడతా ఉంటాం ప్రభుత్వాన్ని.
ఇక ఈ ఏడాది వచ్చేటువంటి అప్పు యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్లు. మొత్తం కలిపితే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లతోటి రాష్ట్ర బడ్జెట్ ని మమ్మ అనిపించేసి ఇందులో అద్భుతాలు, ఆహాలు, మన ఆంధ్రజ్యోతి గారు రాసినట్టు ఆ రైతు రాజధాని అనేటువంటి సినిమా, ఆ మళ్ళా ఇంకొకరు ఈనాడు ఆయన రాసినట్టు ఆ.
వీళ్ళ గమ్మత్తున్న చూపిస్తావు.